మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడలైన మీకు శుభం కలుగునగాక. గత దినాలని దేవుడు ఆశీర్వాదకరంగా కంచివేసి కాపాడి మరో దినంలో ప్రవేశపెట్టిన దేవుని మీరు స్తుతిస్తున్నారా? ఎల్లప్పుడూ మీరు దేవుని సన్నిధిలో స్తుతి చెల్లిస్తూ కృతజ్ఞత కలిగిన వ్యక్తులుగా బ్రతకాలి. అది నీకైనా నాకైనా మనకైనా అవసరం. మనం ఎప్పుడు ప్రార్థన చేసేటప్పుడల్లా మన అవసరాలన్నీ దేవునితో చెబుతాం. మీకు తెలిసిందే కదా, అయ్యా బిడ్డ కొరకు, ఆస్తి కొరకు, ఆరోగ్యం కొరకు అన్ని విషయాలు ప్రార్థన చేస్తాం. కానీ ఉదయాన్న మీరు ఒక ప్రార్థన చేయాలి. అది ఎరిగినది, చాలాసార్లు చదివిన మాట జ్ఞాపకం చేస్తాం. నువ్వు ఎప్పుడైతే అలాంటి ప్రార్థన చేస్తావో నీ జీవితంలో ఓ విప్లవాత్మక కార్యాన్ని చూస్తావు. అంటే నీవు వేడుకున్న ప్రార్థనను బట్టి నీ పాదాలు జారి పడకుండా ఉంటాయి, ఇరుకును పడకుండా ఉంటావు, నష్టపోకుండా ఉంటావు, భద్రతగా ఉంటావు. ఆ వాక్యం చదువుతాను, వింటారు కదా. కీర్తనాకారుడు రాసిన తొంభైవ కీర్తన పద్నాలుగో చరణం ఏం రాయబడింది? ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము. ప్రార్థన ఎంత బాగుందండి. ఉదయాన్నే ఆహారం దయచేయి, నా అవసరాలు తీర్చు, నాకు ఆరోగ్యం దయచేయి, నా పిల్లని జ్ఞాపకం చేసుకో అని ప్రార్థన మొదలు పెట్టాల. ఉదయకాలమున నీ కృప మమ్మను తృప్తిపరచాలి. అంటే నీకు జీవితంలో అవసరమైంది, కుటుంబానికి అవసరమైంది, అన్నిటికంటే ఉదయకాలం నీకు అవసరమైంది కృప, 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 కృప. ఆ కృప ఒక్కటి దేవుడు కొమ్మరిస్తే నీకు తృప్తి కలుగుతుంది. కృప చేత నువ్వు తృప్తి పొందాలి. అక్కడ అంటాడుగా, ఉదయం నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచు. వెండిస్తాం, తృప్తి ఉండదు మనిషి. బంగారం ఇస్తాం, తృప్తి ఉండదు. రకరకాల భోజ్యాలు పెడతాం, కానీ తృప్తి ఉండదు. కానీ కృప దేవుడు అనుగ్రహిస్తే నీ జీవితం ఎంత దీవెనకరంగా తృప్తికరంగా ఉంటుంది. అందుకే భక్తులంతా దేవుని దగ్గర ప్రార్థన చేసేవాళ్ళు, ప్రభువా నీ కృప నాకు దయచేయవా అని. దైవజనుడు ఒక ఆయన ప్రార్థన చేస్తూ అంటాడు కదా, నేను చాలా బలహీనుడిగా ఉన్నానయ్యా, నాలో నీ బలహీనతను తీసివేయి, నేను తట్టుకోలేకపోతున్నా, నిలవలేకపోతున్నాను, నడవలేకపోతున్నానంటే ఆయన ఏమంటాడు తెలుసా? నా కృప నీకు చాలు. అంటే దేవుని కృప ఉంటే నీ బలహీనతలపైన నీకు జయము కలుగుతుంది. ఓ గొర్రెల కాపరి మీరు ఎరుగుదరుగా దావీదుని, అతడు కృప కలిగిన వాడుగా దేవుని సన్నిధిలో కృప కొరకే బ్రతికాడు. ఆ కృపను కాపాడుకుని అడుగులు వేశాడు. అతను చేసిన వాక్యానుసారమైన నడకలో క్రియలు చేస్తే ఆ క్రియలను చూచి కృపను శాశ్వత కృపగా మార్చాడు. మరి ఈరోజు ఈ మాటలు విన్న సహోదరులారా, ఉదయాన్నే లేవగానే ఆరోగ్యం అడుగుతున్నామా, ఆహారం అడుగుతున్నామా, మన మార్గాలు ఏవేవో విన్నపాలు చేస్తాం, అవన్నీ అవసరమే, చెప్పమని కూడా దేవుడు చెప్పాడు. కానీ నువ్వు చేయాల్సిందేమిటో తెలుసా? నీ కృపతో నన్ను తృప్తిపరచయ్యా. ఎప్పుడైతే కృప నీ మీద కుమ్మరించబడి నీకు తృప్తి కలిగేటే చేస్తాడో, ఆహారంలో తృప్తి ఉంటుంది, నీ భవిష్యత్తు నీకు తృప్తిగా ఉంటుంది, నీ ఇంట్లో ఉన్న పరిస్థితి పరిస్థితి కూడా నీకు తృప్తికరంగా ఉంటుంది. అంటే తృప్తిపరిచేది కృప ద్వారా సాధ్యం. అందుకని రోమాపత్రిక అంతా కృపను గురించే రాయబడిందిగా. ఆ కృప నీ జీవితాన్ని అద్భుతంగా మరుస్తుంది, మరుపు తిప్పుతుంది, మేలు చేస్తుంది. రాజ్యాన్ని స్థిరపరిచేది కృప అన్నాడు. అంటే మాటి మాటికి ఒరిగిపోవడం మనందరికీ తెలుసుగా. భక్తిలో ఒరిగిపోతాం, మాట నిలబెట్టుకోలేక ఒరిగిపోతాం, ప్రార్థనలో నిలబడ్డానని ఒరిగిపోతాం, కృపలో సాగుతున్నామని ఒరిగిపోతాం. కానీ ఒరిగిపోయి కదిలిపోతే ఎంత నష్టపోతావు? కానీ నువ్వు ప్రార్థన చేస్తే కృప పంపబడుతుంది, అది నిన్ను తృప్తిపరిస్తే నీకు స్థిరం కలుగుతుంది. మాట యందు, ప్రార్థన యందు, సాక్ష్యమందు, సహవాసమందు నీవు తృప్తిగా కృప పొంది స్థిరంగా నిలబడతావు. అంటే ఎవ్వడు నిన్ను కదిలించలేడు. కృప పొందిన వారి మాటలు విన్నారా? కరువైనా, ఖడ్గమైనా, వస్త్రహీనత అయినా, రోగాలైనా, ఏ బాధలైనా క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎవ్వరూ వేరు చేయలేరు. అంటే అర్థం ఏంటి? ఎవడో కదిలించలేడు. ఎంత చక్కని మాట అండి. దీని అంతటికి ప్రబలమైన కారణం ఏంటి? ఉదయాన్నే ఆయన కృప కోరుకుని కృపతో తృప్తిపరచవా. ఈ రోజున ఆ విషయం మీరు ప్రార్థన చేయండి. నీ కృపతో నన్ను తృప్తిపరచవని చదువుకునేవాడు ప్రార్థన చేయండి. జ్ఞానాత్మతో నింపుతాడు. ఉద్యోగం చేస్తున్నా కృప కలగాలి. నువ్వు వ్యవసాయ వ్యాపారం చేసినా, గృహిణిగా ఉన్నా, విధి నిర్వహణలు ఎక్కడున్నా నీకు కృప సమృద్ధిగా తోడై తృప్తికరంగా ఇస్తే నువ్వు దేనిలో చిక్కుపడవు, ఒరిగిపోవు, పడిపోవు, అపజయం పొందవు, కంగారు పడనవసరం లేకుండా కార్యం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. పేరు పేరున బిడ్డలను దీవించండి. నీ రాకడ కొరకు ఆయత్తపరచండి. రక్షణ భాగ్యంలో స్థిరపరచండి. ఇంటి సమస్యలకు పరిష్కారం, ఇంట్లో నెమ్మది, ఐక్యత, సమృద్ధి, కృపగలగాలి. అన్నిటికంటే ప్రార్థనలో పెంచబడాలి. పిల్లల భవిష్యత్తు అయినా, పెద్దవారి ఆరోగ్యమైనా, పసిపిల్లల క్షేమమైనా, అలాగే కష్టార్జితం దీవెనకరంగా మారడమైనా, అందరూ అంతటా రక్షించబట్టే కార్యమైనా చేయండి. ఉదయకాలం ఓ సేవకుడిగా ఈ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తుండగా కృపచేత వీరిని తృప్తిపరచండి. నీ కృపతోనే ఈరోజు కార్యాలు మొదలుపెట్టుదురుగాక. అట్టి దీవెనల చేత నింపి నీ రాకడగా సిద్ధపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.